ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి సెంటర్లో బహిరంగంగా భరత్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిపై దుండగులు దాడి చేయడం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి సెంటర్లో బహిరంగంగా దుండగులు కర్రలతో దాడి చేసి గాయపరచడం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది.
ఎవరు నాయన?
దుండగులు కర్రలతో విచక్షణారహితంగా దాడి చేయడం పట్టణ ప్రజలలో భయాన్ని కలిగిస్తోంది. గేట్ల వసూళ్లలో విభేదాలు ఉన్నట్లు వాదన వినిపిస్తుండగా, మరొక వైపు దుకాణ యజమానుల నుండి వసూళ్లు చేస్తుండటంతో ప్రశ్నించినందుకు దాడి చేసినట్లు బాధితుడు సింగం భరత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
అఖిలప్రియ మనుషులు కొట్టినారు.
ఆ, ఎ- ఎన్ని గంటలకు జరిగింది?
అఖిలేమ అఖిలప్రియ మనుషులు కొట్టినారు.
ఆ, ఎన్ని గంటలకు జరిగింది?
అసలు ఏం జరిగిందో నాగ నాగాంజీ నాగాంజీ అనే మనుషులు కొట్టినారు.
ఉమ్,
అంటే ఈడ అసలు ప్రజాస్వామ్యం నడుస్తుందా లేకపోతే ఏం నడుస్తుందా?
ఆ,
మేము ఇప్పుడు డబ్బులు దగ్గర ప్రతి ఒక్క షాప్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆ విషయం వసూలు చేసినందుకు మేము ప్రశ్నిస్తే ఇది జ ఇది జరిగింది. ఏం ప్రశ్న ప్రశ్న ప్రశ్నించకూడదా, అడగకూడదా?
ఉమ్,
ప్రతి ఒక్క షాపుల దగ్గర అంటే ఇప్పుడు ఒక మాట చెప్తాను నేను.
ఉమ్.
మన ఇప్పుడు వాళ్ళు అఖిలప్రియ గారు ఏం చెప్పినారు, ఇట్లా మేము వస్తే మార్కెట్లో ఇట్లా మేము వసూలు చేసే వసూలు చేసే విధానం మేము పోగొడతామని చెప్పినారు. కానీ ప్రతి ఒక్కడు వసూలు చేస్తున్నారు. నా మీద మొన్న నాకు జగన్ అనే వ్యక్తి ఫోన్ చేసినాడు, డబ్బులు అడిగినాడు, వెయ్యి రూపాయలు డబ్బులు అడిగినాడు. డబ్బులు అడిగితే ఈయనని చెప్పినాడు, ఈయనని చెప్పినాడు, నా మీద దౌర్జన్యం చేసినారు.
ఎన్ని గంటలకు జరిగింది?
సాయంత్రం జరిగింది అది, ఎందుకంటే నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
అంటే ఎక్కడ ఎక్కడ జరిగింది ఇది?
నాలుగు సెంటర్ జరిగింది.
మీరు ఎక్కడ అక్కడ ఉన్నారా?
నేను అక్కడే ఉన్నాను.
ఆ, ఎంతమంది వచ్చారు?
ఒక దాదాపు నాలుగు ఐదారు మంది వచ్చారు.
ఉమ్, కర్రలా?
కర్రలతో రాళ్లతో దాడి చేసినారు.
ఉమ్,
అంటే వీళ్ళు ఫ్యాక్షన్ ప్రోద్బలిస్తారా? మేము మేము పాత ఫ్యాక్షన్ మాకు కూడా తెలుసు. వీళ్ళు ప్రోద్బలిసి చెప్పండి, మేము కూడా చేయగలుగుతాం అన్నిటికీ సిద్ధమై ఉన్నాం.
టీడీపీ పార్టీలో ఇరు వర్గాలు కొనసాగుతున్నాయి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మనుషులు దాడి చేసినట్లు బాధితుడు భరత్ రెడ్డి తెలిపారు. నడి రోడ్డుపై బహిరంగంగా దాడులు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఆళ్లగడ్డ పట్టణంలో జరిగిన ఈ సంఘటన సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది. పట్టణంలో దొమ్మరి నాగ అంజీ ఆధ్వర్యంలో గేట్లు వసూలు చేస్తున్నారు. వీరు అధికంగా వసూళ్లు చేస్తుండటంతో భరత్ రెడ్డి ప్రశ్నించాడు. గతంలో మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో భరత్ రెడ్డిపై కక్ష పెంచుకున్న అంజీ, దొమ్మరి శివ, భూపతి రాజు, తేజ్ పలువురు దాడి చేసినట్లు భరత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నాలుగు రోడ్ల కూడలి వద్ద సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో భరత్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు దాడి చేస్తున్నారనే సమాచారం మీద ఇమీడియట్ గా పోలీసులు అక్కడికి వెళ్ళి అతన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ దాడి చేసిన వ్యక్తులు పోలీసులు రావడం చూసి పారిపోయినారు. అతనికి హాస్పిటల్లో నాలుగు కుట్లు పడినాయి. ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అతనికి ఎలాంటి ప్రమాదం లేదు. ఈ దాడికి కారణం వారి మధ్యన ఉన్న ఆర్థిక వివాదాల కారణము. వాళ్ళు బోత్ పార్టీస్ కూడా ఒకటే వర్గానికి, టీడీపీలో ఒకటే వర్గానికి చెందిన వ్యక్తులని తెలిసింది. దీని మీద పూర్తి విచారణ, కంప్లైంట్ వచ్చిన తర్వాత విచారణ చేసి మిగిలిన విషయాలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.